మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు దొంగిలించినట్లుంది రాష్ట్రంలో టీడీపీ కూటమి పాలన. రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఇచ్చేదేమో గోరంత, ప్రజల నుండి తీసుకునేది కొండంత. ఉచిత గ్యాస్ సిలిండర్ల పేరుతో ప్రభుత్వం ప్రజలకు ఏడాదికి ఇస్తా ఉండేది రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు. అది కూడా మూడు సిలిండర్లు ఇస్తేనే. కానీ ఈ సంవత్సరం ఒక సిలిండర్ ఇస్తున్నారు. మూడు సిలిండర్లు ఇచ్చినా కానీ ఏడాదికి అయ్యేది రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు. కానీ విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రభుత్వం ప్రజల నుండి లాక్కుండా ఉండేది అదనంగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు. అందుకే ఇచ్చేది రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు, లాక్కుంటా ఉండేది పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు. ఈ ప్రభుత్వం, ఈ పార్టీ అధికారంలోకి వచ్చడానికి ప్రధానమైన కారణం సూపర్ సిక్స్ పథకాలు. కానీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఇందులో నిరుద్యోగ భృతి, యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి కింద ఇంతవరకు పైసా ఇవ్వలేదు. మొన్న బడ్జెట్లో కూడా దాని ప్రస్తావనే లేదు. ఇక తల్లికి వందనం పథకం కింద ఇంతవరకు ఒక్క విద్యార్థికి ఒక్క పైసా ఇచ్చిన పాపాన పోలేదు. ఇది ఎలా ఉందంటే తల్లికి వందనం నిల్, తండ్రికి ఇంధనం ఫుల్ అనే విధంగా పరిపాలన సాగుతూ ఉంది. ఇక రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం అన్నదాత దుఃఖీభవ పథకంగా తయారైంది. మద్యం పాలసీ ఎలా అయిందంటే మండలానికి నాలుగు మద్యం షాపులు, నలభై బెల్ట్ షాపుల విధంగా తయారైంది. ఉచిత ఇసుక విధానం ఉత్తుత్తి ఇసుక విధానంగా తయారైంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఘోరంగా క్షీణించాయి. ఆడోళ్లకు రక్షణ లేదు, మొగోళ్లకు రక్షణ లేదు, ఆఖరికి హిజ్రాలకు రక్షణ లేదు. ఇది ఓవరాల్గా గత ఆరు నెలలుగా టీడీపీ కూటమి పాలన. కాబట్టి రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలి అన్నా, ఇంటింటా సౌభాగ్యం వెళ్ళి విరియాలన్నా, రాష్ట్ర ప్రగతి సాధించాలన్నా అది ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం.